కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారు, వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శేఖర్ రెడ్డి గారు, అలాగే పొలిటికల్ అనలిస్ట్ మస్తానరావు గారు. సో అందరికీ గుడ్ మార్నింగ్. మస్తానరావు గారు, సో ఓవరాల్గా ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు వర్మకి సంబంధించి వర్మకి హామీ ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా సరే ఆయనకి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరమైన అంతేకాకుండా సామాజిక పరమైన పార్టీకి సంబంధించినటువంటి అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి.
మార్నింగ్.
సో ఇస్తారు, ఇంకా 5 ఏళ్ళు ఇంకా 4 ఏళ్ళు ఉంది. సో వచ్చినటువంటి స్పెల్లోనే ఇచ్చేసేటువంటి పరిస్థితి లేదు. సో అవకాశాలు చూస్తూ ఉంటారు, పరిస్థితిని బట్టి ఇస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇవ్వలేదని చెప్పేసి ఆయన అక్కడ ఇంకొక రెండో పవర్ స్టేషన్గా మారేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. అది వైఎస్ఆర్ Congress పార్టీకి అనుకూలంగా మారేటటువంటి ఛాన్సెస్ ఉందని చెప్పి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీన్ని ఎంతవరకు మనం చూడొచ్చు అంటారు?
గుడ్ మార్నింగ్ అండి. ప్యానెల్లో ఉన్న ప్రేక్షకులు, ప్యానెల్లో ఉన్న పెద్దలకు, అదేవిధంగా Prime9 వీక్షకులకు మీకు కూడా. ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం కేంద్రంగా జరుగుతున్న రాజకీయాలను చూస్తే అది ప్రస్తుతం వర్మ గారు వ్యవహరిస్తున్న తీరైతే పవన్ కళ్యాణ్ గారి టార్గెట్ పైన సాగుతుందని చెప్పాలి. ఆయన ఇటీవల యాక్చువల్గా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం కేటాయించినప్పుడు పొత్తులో భాగంగా ఆయనకి ఫస్ట్ స్పెల్లో ఎమ్మెల్సీ ఖాళీ వస్తే ఇస్తారని చెప్పేసి పిఠాపురం నుంచి TDP కార్యకర్తలు పెద్ద ఎత్తున కేంద్ర కార్యాలయానికి వచ్చినప్పుడు హామీ ఇచ్చిన మాట వాస్తవం, బహిరంగంగా, దానిలో ఎటువంటి సందేహం లేదు. అయితే రాజకీయాల్లో ఏంటంటే ఒక్కోసారి క్యాల్కులేషన్స్ కుదరకపోవటం కానీ రాజకీయ సమీకరణ నేపథ్యంలో ఆయనకి ఈ స్పెల్లో ఇవ్వటం కుదరలేదనేది కూడా మొన్న ఆయన పిలిచి చెప్పిన పరిస్థితి. ఆయన కూడా అప్పటికప్పుడు ఆయన కొంత సరే పార్టీయే సుప్రీం, నేను దానికి యాక్సెప్ట్ చేస్తున్నాను అనేది కూడా ఆయన అనేసేసి యాక్చువల్గా ఆ రోజే పెద్ద బ్లాస్ట్ అవుతాడు ఆయన అనేది కూడా YCP కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీలో కొంతమంది కానీ ఎదురు చూసిన పరిస్థితి ఉంది. అయితే ఆయన సింపుల్ గా సింగిల్ సెంటెన్స్ తో చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఇప్పుడు వ్యవహరిస్తున్న తీరంతా చూస్తే కొద్దిగా మీరు అన్నట్టు బ్యాక్డోర్ పాలిటిక్స్ కి ఆయన తెరతీశారు, ఖచ్చితంగా తెరతీశారు, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను 2-3 ఎగ్జాంపుల్ చెప్తానండి. పెదకూరుపాడు నియోజకవర్గంలో కొమ్మాలపాటి శ్రీధర్ గారు గతంలో TDP కి ఎమ్మెల్యేగా చేశారు. ఇప్పుడు అక్కడ కొత్త వ్యక్తికి ఇచ్చారు, ప్రవీణ్ అనే వ్యక్తి, ఆయన ఎమ్మెల్యే అయ్యారు. కానీ ఆయన కూడా ఎమ్మెల్సీ ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారు. కానీ ఆయన రోజు వెళ్ళి పెదకూరుపాడులో పర్యటించడం అలా ఏం చేయలేదు. అదేవిధంగా మనం మైలవరం కూడా చూడొచ్చు, అక్కడ YCP నుంచి వచ్చిన కృష్ణప్రసాద్ గారికి ఇచ్చారు, దేవినేని ఉమా గారి సీటు కూడా పక్కన పెట్టేశారు. సో ఆయనకు కూడా ఎమ్మెల్సీ ఇస్తానని ప్రామిస్ చేశారు, వాళ్ళు కూడా ఎక్కడ వెళ్ళట్లేదు. అయితే ఇక్కడ ఏంటంటే తెలుగుదేశం Janasena కేటాయించారు. సో తెలుగుదేశం అభ్యర్థిని అక్కడ కంట్రోల్ చేయలేని పరిస్థితి అనేది కనిపిస్తా ఉంది. వర్మ గారు ఆలోచన తీరు అంటే గత 3-4 నెలలుగా చూసినట్లయితే ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన విస్తృతంగా పర్యటించడం కానీ, వాళ్ళ కార్యకర్తలని కానీ, లేదంటే ఏదైతే Janasena పవన్ కళ్యాణ్ అధినాయకత్వానికి అక్కడ Janasena కు సంబంధించి కానీ కార్యకర్తలకు కానీ కొద్దిగా కోపం తెప్పించే విధంగా కార్యకలాపాలు అయితే నెరుపుతున్నారు. దానిలో ఎటువంటి సందేహం లేదు. అదేమంటే ఆయన తెలుగుదేశం పార్టీ ఉంది కదా, కార్యకర్తలు చూసుకోవాలి. అది జనరల్ గా ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు మంగళగిరిలో లోకేష్ గారు ఉన్నారు, అక్కడ Janasena సమన్వయకర్తగా ఉన్న చిలపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. ఈరోజు ఆయన ఒక పెద్ద కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి లోకేష్ గారు కొన్ని సరిగా చేయట్లేదని చెప్తే ఎలా ఉంటది అనేది ఇక్కడ ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే Janasena కు సంబంధించి చాలా సీట్లు తగ్గించుకొని ఆయనకి ఇస్తానన్న 30 సీట్లలో కూడా కొన్ని బీజేపీకి ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఏంటంటే ఒకటే ఆయన కాన్సెప్ట్, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలి, వైఎస్ఆర్సీపీ ఓటు చీలకూడదు, ఎగనిస్ట్ ఓటు అనేది చీలకూడదు అనే కాన్సెప్ట్తో ఆయన వెళ్ళిన పరిస్థితి. సో అక్కడ పిఠాపురంలో వర్మ గారికి అది పూర్తిగా అవగతమైంది. కానీ ఇప్పుడు యాక్చువల్గా మీరు చెప్పిన ఇందాక అభివృద్ధి కార్యక్రమాల లిస్ట్ కానీ, ఇటీవల 34 కోట్లు పెట్టి ఒక బ్రిడ్జిని శాంక్షన్ చేసిన పరిస్థితి కానీ, లేకపోతే వాళ్ళకి బంధుత్వ పరంగా అపోలో హాస్పిటల్ వాళ్ళు అక్కడ ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొద్దామని అనౌన్స్ చేయటం కానీ, ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో ఏంటంటే వర్మ గారి రాజకీయ భవితవ్యం అయితే అక్కడ పూర్తిగా అక్కడ ఆగిపోయే పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చే 10-15 ఏళ్ల పాటు తను అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారంటే ఖచ్చితంగా ఆయన పిఠాపురంలోనే ఉంటారు, పిఠాపురం నుంచే కంటెస్ట్ చేస్తారనేది అర్థమైపోతుంది. వర్మ గారి కోసం వేరే ఎత్తుక్కునే పరిస్థితి ఉండదు కదా. సో ఇదే విషయాన్ని ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె క్రాంతి గారు తేటతెల్లంగా చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది మొత్తం కూడా.
అది
ఏంటంటే వర్మ గారి వ్యవహార శైలి అనేది YCP కి ఆయుధంగా మారుతుంది. అందుకనే వాళ్ళ మీడియాలో కూడా ఎక్కువగా కథనాలు వస్తా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ అక్కడ పిఠాపురాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారనే యాంగిల్లో వస్తున్నాయి, దానికి మీరు ఆజ్యం పోస్తున్నారు, అది సరైన పద్ధతి కాదని ఆమె డైరెక్ట్ గా అంటమే కాదు, YCP కి కోర్టుగా కూడా మారిపోతా ఉన్నారు, మీరు త్వరలో YCP కి చేస్తారేంటి అనే కామెంట్స్ కూడా చేసింది. ఈ విషయం మీద Janasena పార్టీ నుంచి కూడా ఎటువంటి అబ్జెక్షన్స్ రాలా. సాధారణంగా ఏంటంటే అక్కడ Janasena లో అధికార ప్రతినిధులు కానీ ఎవరైనా పొత్తు ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టయితే వాళ్ళని కంట్రోల్ చేస్తున్న పరిస్థితి. వర్మ గారిని అక్కడ తెలుగుదేశం పార్టీ కంట్రోల్ చేయలేని పరిస్థితి ఉంది కాబట్టి Janasena నుంచి క్రాంతి గారు చేసినా కూడా Janasena వైపు నుంచి కూడా ఎటువంటి ఆయన కంట్రోల్ చేయడానికి కానీ క్రాంతి గారికి కామెంట్స్కి సంబంధించి కానీ ఏం చేయని పరిస్థితి.
అవును.
అయితే మొత్తంగా చూస్తే ఒకటి ఉంది ఇక్కడ, Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఎన్ని త్యాగాలు చేశారు, ఏం చేశారు అనేది చంద్రబాబు నాయుడు గారు లేదంటే అవకాశం వచ్చినప్పుడు భువనేశ్వరి గారు కూడా చెప్తా ఉన్నారు, మేము లోలో ఉన్నాం ఆ రోజు పరిస్థితుల్లో, మాకు అండగా నిలబడ్డారు పవన్ కళ్యాణ్ గారు అనేది అటు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు గ్రాటిట్యూడ్ చూపిస్తున్నారు. సో ఆ గ్రాటిట్యూడే వర్మ గారికి లోపించింది.
అంటే ఇక్కడ మస్తాన్ రావు గారు ఇప్పుడు ఆల్రెడీ చంద్రబాబు చెప్తున్నాడు, లోకేష్ గారు చెప్తున్నారు, అలాగే భువనేశ్వర్ గారు చెబుతున్నారు.
మిగతా పార్టీ
ఈరోజు అధికారానికి రావడం, అంతేకాకుండా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులకు కారణం పవన్ కళ్యాణ్ అని చెప్పేసి వాళ్ళే చెబుతూ ఉంటే, సో ఈ నాయకులు ఏదో తామ వల్లే పవన్ కళ్యాణ్ గెలిచాడు అని చెప్పేటటువంటి ప్రయత్నం వెనక దురుద్దేశాలు ఏమన్నా ఉన్నాయా అంటే ఇప్పుడు మరో వరకు మనం డిస్కస్ చేసిన దాన్ని బట్టి సో ఎలా చూడొచ్చు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే Janasena నాయకులు కానీ యాక్చువల్గా ఏంటంటే కొంత కాపు కులానికి సంబంధించి అక్కడ రెండు జిల్లాల్లో కీలకమైన పాత్ర పోషించారు ఈ అధికార మార్పిడి వ్యవహారం. వీళ్ళందరిలో ఏంటంటే వర్మ గారు చేస్తున్న శైలి ఆ తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కొంత కంట్రోల్ చేయట్లేదు అనేది పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా కుట్ర జరుగుతుందా? ఆయన ఎక్కడైతే అంటే పవన్ కళ్యాణ్ Janasena అధినేతగా ఉన్నారు, ఆ అధినేత దగ్గరే ఇట్లాంటి లుకలుకలు కానీ ఈ విధంగా కంట్రోల్ చేయలేని పరిస్థితి కానీ క్రమశిక్షణ లేకుండా అతను వ్యవహరించడం కానీ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా కుట్ర జరుగుతుంది అనే ఆలోచన అయితే Janasena సైనికుల్లో కానీ అటు ఏదైతే ఆ క్యాస్ట్ ఉందో ఆ క్యాస్ట్కి సంబంధించి కూడా చాలా మంది అంటే ఇద్దరు ముగ్గురుతో నేను మాట్లాడిన పరిస్థితి, క్యాస్ట్ అనే కాదు కొన్ని సందర్భాల్లో కొంతమందితో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి ఈ రాజకీయాల గురించి వాళ్ళు కూడా ఆ విధమైన అసంతృప్తికి లోనవుతున్నారు. కొద్దిగా ఆందోళనగా కూడా ఉంది. ఏంటంటే Janasena రాబోయే కాలంలో మరింత విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనే నేపథ్యంలో Janasena అధినేత నియోజకవర్గానికి సంబంధించి ఈ విధమైన పరిస్థితి ఉత్పన్నం కావడం అనేది వాళ్ళు జీర్ణించుకోలేము.
Okay okay yeah okay sir, okay. Yeah Rakesh గారు గుడ్ మార్నింగ్. సో ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు పిఠాపురం వర్మ గారు కార్యక్రమం చేస్తున్నారు, ఓకే, మీ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు జనాల్లోకి తీసుకెళ్ళాలి. అయితే అదే క్రమంలో ఆయన ఒక రకమైనటువంటి బ్యాక్డోర్ పాలిటిక్స్కి పాల్పడుతున్నారనేటటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. అలాగే నిన్న క్రాంతి గారు మాట్లాడింది కూడా మనం విన్నాం. సో ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
సార్, Prime9 ప్రేక్షకులకి, డిబేట్ లో పాల్గొన్న మిత్రులందరూ కూడా నమస్కారం. ఇక్కడ చాలా క్లియర్ గా నడుస్తూ ఉందండి. తెలుగుదేశం పార్టీ, Janasena, బీజేపీ మూడు కూడా సంయుక్తంగా కలిసి ప్రయాణం చేస్తా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి సమన్వయ లోపం లేదు. ఎక్కడో కింద స్థాయిలో చిన్న చిన్న కార్యకర్తల్లో కూడా ఎక్కడా సమన్వయం లేకుండా వార్డుల వారీగా కూడా ఎక్కడికక్కడ కమిటీలుగా వేసుకుంటూ రాబోయే రోజుల్లో సమిష్టిగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తా పనిచేస్తా ఉన్నాం. ఈ తరుణంలో పవన్ కళ్యాణ్ గారు రెగ్యులర్ గా అతను ఉప ముఖ్యమంత్రిగా ఉంటాం. వారు ఇక్కడ అవైలబుల్లో ఏదైతే పెద్ద నిర్ణయాలు, పెద్ద కార్యక్రమాలు, ప్రభుత్వానికి సంబంధించిన కీలకమైన పొజిషన్లో ఉంటాం. ఈ కార్యక్రమాల్లో ఉన్నప్పుడు అక్కడ వర్మ గారి గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఏదో ఒక సమస్యనో లేకపోతే ఇంకోటి ఏదో కనబడితే దాని గురించి అతను లేవనెత్తిన అంశాన్ని, సోషల్ మీడియా పెట్టిన పోస్ట్ ని ఇంత పెద్దగా చూడాల్సినంత నెసెసిటీ ఉందా లేదా అనేది అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఎవరికైనా సమాన బాధ్యత ఉంటది. ఎక్కడైనా సరే పార్టీ కార్యకర్తల్లో ఎవరో ఒక లీడరే వెళ్ళాల్సిన అవసరంలా. ఒక సమస్య ఉన్నప్పుడు రీసెంట్ గా మీరు చూశారు, ఒక చోట ఒక దేవుడి విగ్రహాలు రోడ్డు మీద ఎక్కడో వెనక సైడ్ ఉన్నాయని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అయితే అది నారా లోకేష్ గారిని ట్యాగ్ చేసి పెడితే ఆ విషయం ఆయనకి నోటీస్ లాగా రాక.